హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కతాన్ బనారస్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి వైన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది క్రీపర్ డిజైన్ తోటి. రెడ్ కలర్ ఏమో చిన్నగా మనకు రిబ్బన్ అంచులాగా వచ్చింది. దాని తర్వాత బార్డర్ వచ్చింది. బార్డర్ పైన మళ్ళీ చిన్నగా మ్యాంగోస్తో డిజైన్ కూడా వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా బుటీస్తో వస్తుందండి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. డిజైన్ అనేది రెండు మూడు రకాలుగా వచ్చింది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది, తర్వాత క్రీపర్ డిజైన్ వచ్చింది. రెడ్ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచులాగా కూడా వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకు మెరూనిష్ రెడ్ లాగా వస్తుంది. పైవైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఒకవైపే వచ్చింది బార్డరు. ఈ saree price 14,500 rupees. ఈ saree వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ ఉందండి, ఒక డిఫరెంట్ షేడ్లో ఉంది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. ఇందులో రెండు మూడు కలర్స్ తోటి మనకు డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతోని చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. మనకు సెల్ఫే వచ్చింది కాబట్టి లైట్ కలర్ మీద అవి మనకి ఎక్స్పోజ్ కావట్లేదు. కింది వైపు కూడా పెద్ద బార్డర్ వచ్చింది. దీంట్లో కూడా మనకు 2-3 కలర్స్ యాడ్ అయి ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది, ఇంకొక వైపు ప్లెయిన్ వస్తుంది బార్డర్. ఈ saree price 14,500 rupees అండి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. మన సిల్వర్ గోల్డ్ రెండుతోనే వచ్చింది మనకు జరీ బార్డరు. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది. మధ్యలో పర్పుల్ కలర్తో కొంచెం మీనా వర్క్ కూడా వచ్చింది. ఇది పళ్ళు, రెడ్ కలర్ మీద మనకు ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree price 14,500 rupees అండి. బ్లూ కలర్కి నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది. యాంటిక్ గోల్డ్ జరీతో వచ్చింది. ఇది కొంచెం కాపర్ షేడ్లో ఉంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయండి, లోపలికి వెళ్ళే దగ్గరికి తగ్గిపోయాయి, లైన్గా వచ్చాయి అక్కడ. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్, ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుందండి. ఈ saree price 12,500 rupees అండి. ఈ saree వచ్చేసి హాఫ్ వైట్ షేడ్లో ఉందండి, పేస్టల్ షేడ్. దీనికి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్, ఇలా కడ్డీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి, పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది, ఆనియన్ పింక్ కలర్ బార్డర్, దాని మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ లైట్ కలర్కి కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ saree price 14,500 rupees అండి. లైట్ గ్రే కలర్ షేడ్లో ఉందండి ఇది. దీనికి కూడా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. దీనికి బార్డర్లో కూడా దీనికి 2-3 కలర్స్ వచ్చాయి. దీంట్లో మధ్యలో అంతా ఇలా చిన్న బూటీస్ వస్తాయి, యాంటిక్ జరీ లాగా వచ్చింది. బూటీస్ అనేవి చిన్న చిన్నగా వచ్చాయి దీనికి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. దీనిలో కూడా 2-3 కలర్స్ మిక్స్ అయి ఉన్నాయి బార్డర్లో. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ saree price 14,500 rupees అండి. రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్తో రిబ్బన్స్ లాగా వస్తుంది మనకి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుట్టి మనకు చిన్న మొగ్గలాగా వచ్చి లీవ్స్ వచ్చాయి. ఇది బుట్టి అండి. ఇది పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే దగ్గర లైన్గా వచ్చాయి ఇవి గ్యాప్ తోటి. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. దీనిలో కూడా రెడ్ కలర్తో మనకు మీనా వర్క్ వచ్చింది, దానికి యాడ్ అయ్యింది దాంట్లో. పళ్ళు ఇలా గ్రీన్ కలర్తోనే రిచ్ పళ్ళు వస్తుంది. ఇది blouse green colour plain blouse వస్తుంది. వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఈ saree price 14,500 rupees అండి. కతాన్ బెనారస్లో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. దీనికి బార్డర్లో ఇలా మీనా వర్క్ తోటి ఫ్లవర్స్ వచ్చి ఇది బార్డర్ వచ్చింది. లైట్ గ్రే కలర్కి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ అనేది ఇలా మనకు డిఫరెంట్గా వచ్చింది మీనా వర్క్ తోటి. మధ్యలో బుటీస్ కూడా మనకి ఒక ఫ్లవర్ బొకే బంచ్ లాగా వచ్చింది అది. దాంట్లో కూడా మీనా వర్క్తో వచ్చాయి అవి కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంది మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ప్యూర్ మెటీరియల్. బార్డర్ కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకు యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది, మీనా వర్క్తో వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ లేదు, సెల్ఫే వస్తుంది ఈ saree బ్లౌజ్. ఈ saree price 16,500 rupees అండి. లైట్ ఆనియన్ పింక్ కలర్కి కొంచెం డార్క్ కలర్ తోటి బార్డర్ వచ్చిందండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వచ్చింది కొంచెము. ఇది కూడా 2-3 రకాలతో వచ్చింది, గోల్డ్ జరీతో వచ్చింది ఆనియన్ పింక్ కలర్ మీద. దానిపైన మళ్ళీ క్రీపర్ డిజైన్ తోటి మళ్ళీ ఒక బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, బార్డర్లో ఇలా మీనా వర్క్ కూడా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఈ saree price 18,500 rupees అండి. ఇవండి కతాన్ బనారస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీరు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.